Hello beautiful people, welcome back to my channel. నేను మీ కుమారిని and welcome to another new vlog. ఈరోజు vlog తప్పకుండా మీ అందరికీ నచ్చబోతుంది అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంట్రెస్టింగ్గా కూడా ఉండబోతుంది అనమాట. సో మార్నింగ్ అయితే నేను లేచిపోయాను because ఈరోజు అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పేసి మీ అందరికీ కూడా ఆల్రెడీ mini vlogలో షేర్ చేస్తున్నాను. నేను డైలీ పెద్ద పెద్ద vlogs అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను, కానీ చిన్న చిన్న mini vlogs అండ్ షార్ట్స్ ఇవన్నీ కూడా షేర్ చేస్తున్నాను. ఇఫ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా అవి కూడా ఒకసారి వాచ్ చేసేయండి అండ్ దాంతోపాటు లైక్ కూడా చేయండి. అండ్ ఇంకా vlogలోకి వెళ్ళేటైతే మమ్మీ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, టీ అన్నీ కూడా ప్రిపరేషన్స్ చేస్తున్నారు. ఇక్కడ చూసారా నా ముక్కు మీద ఎంత పెద్ద వేడిపొక్కు వచ్చిందో. నైట్ నాటుకోడి తిన్నాను అనమాట. ఎఫెక్ట్ అనేది ఆల్రెడీ నాకు లైట్గా ఉంది, అది ఇంకొంచెం పెద్దగా అయిపోయింది అనమాట. ముక్కు అంతా కూడా అది పెద్దగా కనిపిస్తుంది. అదేమో పిండుదామంటే నాకు చాలా భయం. యూజువల్ అలా ఎప్పుడన్నా వస్తే మా డాడీ కానీ హస్బెండ్ కానీ పిండేస్తారు. ఇంకా ఈసారి అయితే భయం వేసింది. అలా పిండిన ప్రతిసారి ఫుల్ హెడేక్ వస్తుంది అనమాట. అదేంటో తెలియదు కానీ ప్రతి ఇయర్ కూడా నాకు నోస్ మీద వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఏదైనా vlogsలో కనిపిస్తుంది మీకు. అండ్ ఇంకా మమ్మీ అయితే టీ ప్రిపేర్ చేసి ఇచ్చారు. ఈ లోపు బయట అయితే కొంచెం చల్లగా ఉందని చెప్పేసి మీకు ఈ చుట్టుపక్కల లొకాలిటీ కూడా ఒకసారి చూపిద్దాం, చాలా రోజులైంది కదా అని చెప్పి చూపిస్తున్నాను. అప్పుడు ఎప్పుడో మీ అందరికీ కూడా నేను హోమ్ టూర్లో చూపించాను మా ఇంటి చుట్టూరు ఎట్లా ఉంటుందని కదా. అండ్ ఇక్కడైతే మమ్మీ అయితే మార్నింగ్ హడావుడి హడావుడిగా అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఈ లోపు వచ్చేసి హస్బెండ్ కూడా లేస్తే ఇంకా టీ ఇస్తే సో టీ కూడా ఇచ్చేసాను. అండ్ ఈరోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నారనమాట మమ్మీ. ఏంటనుకుంటున్నారా? రవ్వ దోశ. యాక్చువల్లీ వచ్చిన కాడి నుంచి మమ్మీ రవ్వ దోశ వేస్తాను అని చెప్పేసి అన్నారు, కానీ ఎప్పటికప్పుడు అలాగా ఇంకా కుదరలేదు. సో ఫైనల్లీ నేను ఇంకెళ్ళే రోజు అయితే వేస్తున్నారనమాట. సో ఈరోజు ఎక్కడికంటే డైరెక్ట్ మేము మా ప్రత్తిపాడు వెళ్ళకుండా మధ్యలో అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళిన తర్వాత మీ అందరికీ కూడా vlog రూపంలో అంతా షేర్ చేస్తాను. మా అత్తయ్య వాళ్ళ ఇల్లు కానీ ఇప్పటిదాకా ఎప్పుడు కూడా చూపించిన అన్నీ కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ చూస్తే ఇవన్నీ కనకాంబరం తోటలు, తర్వాత మల్లె తోటలు, విరజాజులు, సన్నజాజులు, అన్ని రకాల పూల మొక్కలు ఉంటాయన్నమాట. కాకపోతే ఏంటంటే వీడియోస్లో అంత క్లియర్గా కనిపించదు, అందుకోసం మీకు కొంచెం జూమ్ చేసి చూపించాను. అండ్ ఫైనల్లీ బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసుకున్నాను, రవ్వ దోశ. అండ్ దాని తర్వాత ఇంకా నెయిల్ పాలిష్ కూడా వేసుకున్నాను, చాలా రోజులు అయిపోయిందని. ఈ మధ్య నాకు నేనుగా ఇలాగ కొంచెం కేర్ తీసుకొని రెడీ అవ్వడం కానీ ఇవన్నీ తగ్గించేసాను. ఒకప్పుడైతే నెయిల్ పాలిష్ డ్రెస్కి ఒక కలర్ వేసుకోవడం, తర్వాత మంచిగా రెడీ అయ్యి రీల్స్ చేయడం అన్నీ ఉండేది. ఈ మధ్య అన్నిట్లో కూడా ఇన్యాక్టివ్ అయిపోయాను.
ఏం చేస్తాం, పిల్లలు పుట్టాక అన్నీ కూడా ఖచ్చితంగా చేంజెస్ వస్తాయి కదా. సో అలాగే నాలో కూడా చేంజ్ వచ్చిందనమాట. అలా అని చెప్పేసి నన్ను ఎవ్వరూ ఎక్కడ స్టాప్ చేయరు. కాకపోతే నాకే ఇంకా పిల్లలతో బాబుతో అవ్వక నాకు ఇంకా అలాగలాగా అయిపోతుందనమాట. అండ్ టోషిత్ అయితే లేచాడు. ఈ లోపు మా హస్బెండే ఇంకా తనకి బ్రష్ చేయించేసి నీట్గా ఇక్కడైతే వాడి ఫేవరెట్ అయిన దోశ తినేస్తున్నాడు. అంటే రవ్వ దోశ, యూజువల్లీ దోశ ఇలా ఏదైనా చాలా ఇష్టం అనమాట వాడికి. అండ్ ఇంక ఎలాగో మా హస్బెండ్ తనకి ఇంకా వాడంతటి వాడు తింటున్నారు చూసుకుంటున్నారు కదా అని చెప్పేసి నేను ఈ లోపు వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా హెడ్ బాత్ అనేది కంప్లీట్ చేసేసుకొని రెడీ అయిపోతున్నాను. యూజువల్లీ నేను గెట్ రెడీ విత్ మీస్ అనేది చాలా తక్కువ చేస్తుంటాను, అది కూడా vlog రూపంలో ఎప్పుడో మీకు షేర్ చేస్తాను. సో ఫైనల్లీ ఈరోజు అయితే నేను ఎలా రెడీ అవుతాను బయటికి వెళ్తాను అని చెప్పేసి చూపించేస్తాను, చూసండి. ఫస్ట్ అయితే క్రీమ్ రాసుకుంటున్నాను. ఇది లోకల్ క్రీమే, చాలా బాగుంటుంది. Local cream in the sense నాకు తెలిసి ఆన్లైన్లో కూడా ఉంటుంది, కానీ ఇది వాడిన తర్వాత కొంచెం నా స్కిన్ కూడా ఫెయిర్ అయిందని అనిపించింది అనమాట. అంటే నాలో నాకు కొంచెం చేంజెస్లా అనిపించింది. అండ్ దాంతోపాటు చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది క్రీమ్. అండ్ క్రీమ్ కూడా జస్ట్ 75 రూపీస్ అనమాట. నేను ఇక్కడ లోకల్ స్టోర్లోనే తీసుకున్నాను. అండ్ ఫస్ట్ అయితే ఆ క్రీమ్ రాసేసుకుంటున్నాను సింపుల్గా. దాని తర్వాత నార్మల్గా లూజ్ పౌడర్ అయితే అప్లై చేసేసుకుంటాను. ఈ టాప్ ఏంటంటే ఎప్పుడు వేసుకున్నా అనుకుంటాను ఇది టైట్ చేసుకోవాలి టైట్ చేసుకోవాలని, కొంచెం లూజ్గా ఉంటుందన్నమాట టమ్మీ దగ్గర అండ్ అంతా కూడా. కానీ ఎప్పటికప్పుడు అలాగే మర్చిపోతూ ఉంటాను. అండ్ ఇంకా కొంచెం ఈ మొత్తం కూడా ఫేస్ అంతా సెట్ చేసుకున్నాక ఐలైనర్ అయితే పెట్టుకుంటున్నాను. యూజువల్లీ నేను రీల్స్ కానీ ఏదైనా ఎక్కడికైనా వెళ్తున్నాను అనుకుంటే ఐలైనర్ పెడతాను. డైలీ బేసిస్ అయితే యూజువల్లీ ఐలైనర్ అయితే యూస్ చేయను అనమాట. అండ్ ఐలైనర్లో వచ్చేసి నాకు బాగా ఇష్టం లాక్మే. ఇదైతే పర్ఫెక్ట్ ఉంటుంది. లైక్ కొంచెం మొత్తం కూడా నీట్గా ఉంటుంది అనమాట. అప్లికేషన్ అంతా కూడా అప్లికేటర్ కూడా బాగుంటుంది. అండ్ ఇంకా కాజల్ విషయానికి వస్తే కాజల్ నేను ఎన్వైబీ యూస్ చేస్తాను. ఇది చాలా లాంగ్ లాస్టింగ్, నాకైతే చాలా చాలా నచ్చింది. నేను చాలా రకాల కాజల్స్ అయితే యూస్ చేశాను, ఇదైతే బాగా నచ్చింది అనమాట. ఇంత క్లియర్గా చెప్తుంటే ప్రమోషన్లా ఉంటుంది, కాదు, జస్ట్ యూజువల్గా డైలీ నా మొత్తం ప్రోడక్ట్స్ అన్నీ మీకు షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా తర్వాత వచ్చేసి బొట్టు పెట్టుకున్నాను. ఎంత బొట్టు పెట్టుకున్నా కుంకుమ పెట్టుకోకపోతే ఫినిషింగ్ లైక్ మంచి క్యూట్ ఫినిషింగ్ అయితే రాదు కదా. కానీ కొన్ని డ్రెస్సెస్ మీదకి మనం కుంకుమ పెట్టుకోలేము. కానీ నేను మ్యాక్సిమం అలవాటు అయిపోవడం వల్ల మ్యాక్సిమం టు మ్యాక్సిమం ట్రై చేస్తాను అనమాట, పెట్టేసుకుంటాను. పెట్టుకోకూడదని కొన్ని డ్రెస్సెస్ కనుక్కున్నా కూడా నేనైతే పెట్టేసుకుంటాను అనమాట. అండ్ ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే లిక్విడ్ సింధూరం పెట్టుకుని దాని మీద నేను కుంకుమ పెట్టుకున్నాను. దానివల్ల ఏంటంటే మనకి ఎక్కువసేపు ఉంటుంది. మనకి ఒకవేళ స్వెట్ పట్టినా లేదంటే బయటికి ఎక్కడికైనా వెళ్ళినా ఏం అవ్వకుండా లైక్ కారిపోవడం కానీ ఇలా ఏం ఉండకుండా బాగుంటుంది. అండ్ లిప్స్టిక్ వచ్చేసి ఇది నచ్చే చాలా చాలా ఫేవరెట్ అనమాట. చాలా మ్యూటెడ్గా ఉంటుంది, లైక్ ఎక్కువ పెట్టిన ఫీలింగ్ ఉండదు. సో నేను ఏం చేస్తానంటే ఎప్పుడైనా కొంచెం ఇంకా కొంచెం పాప్ అవ్వాలి అనుకుంటే దాంట్లో ఇంకొక షేడ్ లిప్ కలర్ అనేది యాడ్ చేసుకుని ఈ విధంగా కొంచెం పాప్ చేసుకుంటాను. లేదు అంటే ఒక్కోసారి ఓన్లీ ఎక్కడికైనా సింపుల్ కొన్ని డ్రెస్సెస్ ఉంటాయి కదా, సో అలాంటి వాటికి కొంచెం సింపుల్గా పెట్టుకుంటాను. అండ్ అది వచ్చేసి బ్రాండ్ స్విస్ బ్యూటీ.
చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి అరౌండ్ 200 చేంజ్ అనుకుంటా. నేను అమెజాన్లో తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. ఒకవేళ మీకు ఎవరికైనా కావాల్సి లింక్ అడగండి, అప్పుడు ప్రొవైడ్ చేస్తాను మీకు. అండ్ తర్వాత వచ్చేసి అది లాంగ్ లాస్టింగ్ కూడా. సో తప్పకుండా ట్రై చేయాలి అనుకుంటే నా స్కిన్ టోన్లో ఉన్న వాళ్ళు మీరు ట్రై చేసేయచ్చు. సో హెడ్ బాత్ చేశాను కాబట్టి దాని తర్వాత ఇంకా కొంచెం నీట్గా హెయిర్ అంతా కూడా డ్రై అయ్యేదాకా వెయిట్ చేశాను. అండ్ డ్రై అయిపోయాక హ్యాపీగా మంచిగా జడ అయితే వేసుకొని పూలు అవి పెట్టుకున్నాను అనమాట. సో ఈరోజు జడంతా కూడా చాలా బాగా కుదిరింది, ఫ్రంట్ అంతా కూడా నీట్గా అనిపించింది అనమాట. సో ఫైనల్లీ I'm set. నేనైతే ఇప్పుడు ఇంకా రెడీ అయిపోయాను వెళ్ళిపోవడానికి. టోషిత్ బాబు కూడా మొత్తం నేను ఇక్కడ రెడీ అవుతుంటే మా హస్బెండ్ తనకైతే చూసుకున్నాను అనమాట. మా హస్బెండ్ ఉంటే నాకు ఇంకా భయం ఉండదు, తనే చేసేసుకుంటారు. లైక్ ఏంటంటే స్నానాలు, బ్రషింగ్ అంతా కూడా. సో ఇంకా ఇక్కడ తను రెడీ చేసేసారు. అండ్ నేను కూడా అంటే నేను ఇంకా ఏ డ్రెస్ వేయాలి ఏంటనేది అన్నీ తీసి పెట్టేస్తాను, ఇంకా తను మా హస్బెండ్ చూసేసుకుంటారు. అండ్ లగేజ్ అయితే ఈ మధ్య లగేజ్ విషయానికి వస్తే నాదంటూ ఒక్కటి ఉండట్లేదు అనమాట. కంప్లీట్గా అన్నీ మా టోషిత్వే ఉంటున్నాయి డ్రెస్సెస్. సో కామన్ కదా, ఆఫ్టర్ బేబీస్ క్వైట్ కామన్ అయిపోతుంది. నాకైతే లిటరల్లీ నేను డ్రెస్సెసే తెచ్చుకోవట్లేదు. ఏ డ్రెస్ వేసుకుంటున్నానో అదే డ్రెస్తో వచ్చేస్తున్నాను తప్ప ఇంకా మళ్ళీ స్పెషల్గా డ్రెస్సెస్ అయితే ఏం తెచ్చుకోవట్లేదు. మెయిన్ ఏంటంటే ఎలాగో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాయి కాబట్టి అదొక ప్లస్ పాయింట్ అనుకోండి. ఇంకా వెళ్ళేటప్పుడు అన్నీ చెక్ చేసుకుంటున్నాను, మెడిసిన్ పెట్టుకున్నానా లేదా, తర్వాత ఇంకా ఏదైనా మర్చిపోయినా, మెయిన్ ఎస్పెషల్లీ నావి మర్చిపోయినా బాధ కాదు కానీ టోషిత్ ఏమైనా మర్చిపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఒకప్పుడు నేను లైక్ టోషిత్ పుట్టక ముందు ఏంటంటే ఎక్కువ శాతం నాకు రిలేటెడ్ ఏమైనా మర్చిపోతానని భయం వేసేది. లైక్ ఎక్కువ శాతం నేను మైక్ మర్చిపోతాను అనమాట. సో ఆ మైక్ ఏమైనా మర్చిపోయినా, ట్రైపాడ్ మర్చిపోయినా అనుకుంటూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడైతే అవి రియల్గానే మర్చిపోతున్నా. అవి మర్చిపోయినా పెద్ద బాధ అనిపించట్లే కానీ అదే టోషిత్ ఒక మెడిసిన్, ఒక క్రీమ్ ఏదైనా మర్చిపోయినా అనుకోండి, అయ్యో మర్చిపోయినా అనుకుంటాను. ఎంత సర్దుకున్నా, ఎంత ముందు సర్దుకున్నా వెనకాల సర్దుకున్నా ఏదో ఒకటి మర్చిపోవడం ఖాయం ఖచ్చితంగా. అది ఒకప్పుడైతే ఎంత బాగుండేదో మైండ్ అనిపిస్తుంది. చిన్నప్పుడు ఏదన్నా ఎక్కడన్నా వస్తువు పెట్టినా ఏదన్నా ఉందంటే ఎంత బాగా గుర్తు పెట్టుకునేదాన్నో. ఇప్పుడైతే అదంతా పోయింది, మొత్తం మతిమరుపు వచ్చేసింది. కామన్ కదా పెళ్ళయిన తర్వాత. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు అత్తయ్య వాళ్ళు వచ్చేసి సామర్లకోటలో ఉంటున్నారు కాబట్టి మాకు కాకినాడ నుంచి సామర్లకోట చాలా దగ్గర, లిటరల్లీ 20 మినిట్స్ లోపే వెళ్ళిపోయాము. కొంచెం స్లోగా వెళ్ళాము కాబట్టి 20 పట్టింది కానీ యూజువల్లీ 15 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. అండ్ ఏడీబీ రోడ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అసలు ఫుల్ ఆఫ్ గ్రీన్, అటు ఇటు చెట్లు, తర్వాత మధ్యలో చిన్న చిన్న షాప్స్ కానీ అండ్ జ్యూసెస్, ఫ్రూట్స్ ఇలాగ చాలా రకాలు ఉంటాయి అన్నమాట.
And for the first time మీ అందరికీ కూడా vlogలో మా అత్తయ్య వాళ్ళ ఇల్లు, తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో నేను ఉంటున్నప్పుడు vlog అంతా కూడా షూట్ చేశాను. ఎప్పుడు కూడా అనుకుంటాను వెళ్తాను కానీ vlog షూట్ చేయను. చాలామంది అనేవారు, మీరు మీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళరా, ఎందుకు వాళ్ళని చూపించరు, ఎందుకు వీడియోస్లో వాళ్ళని ఎక్కువ చూపించడం కానీ తర్వాత మీరు వెళ్ళడం కానీ ఇదంతా చూపించరా అని అడుగుతారు. సో ఫైనల్లీ ఈరోజు అయితే వచ్చింది, మీ అందరికీ షేర్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా ఒక టైం అంటూ ఉంటుంది, ఖచ్చితంగా మీ అందరికీ చూపిస్తాను, నేను అన్నీ షేర్ చేస్తానని. సో ఫైనల్లీ ఈరోజు అయితే vlog తీయడానికి నేనైతే నాకు నేనుగా యాక్సెప్ట్ చేసుకొని మొత్తం కూడా షూట్ చేయడానికి స్టార్ట్ చేశాను. అండ్ ఇంకా వెళ్ళే దారిలో ఏంటంటే కొబ్బరి నీళ్ళు తాగుతున్నాను. అప్పుడే అంటున్నాను, జస్ట్ ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లో అంటున్నాను, 100 మీటర్స్ దూరంలో నాకు కొబ్బరి నీళ్ళు తాగాలనుంది. Because మొత్తం కూడా వేడి చేసింది కదా అన్నానంతే. ఇంక వెంటనే పక్కనే కొబ్బరి <laughs> బోండాలుంటే ఇంక వెంటనే మా హస్బెండ్ ఆపారు. ఇంక మంచి కొబ్బరి బోండం తాగేసి దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఈలోపు ఏంటంటే అత్తయ్యలు కొంచెం ఏమన్నా స్వీట్స్, స్నాక్స్ ఇలాంటివి తీసుకుందామని చెప్పేసి ఇక్కడ ఆగారు. యూజువల్లీ సామర్లకోటలో మోస్ట్లీ మా హస్బెండ్ కానీ అత్తయ్యలు కానీ అందరూ ఇక్కడే తీసుకుంటారు. Because ఇక్కడ అప్పటికప్పుడు చేసింది అలా సేల్ అయిపోతాయి అనమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి. లైక్ స్వీట్స్ కానీ లేదంటే చిన్న బండే కానీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. యూజువల్లీ షాప్స్తో పోలిస్తే మనకి ఇలాంటి చిన్న బండ్ల దగ్గరే కదా చాలా తొందరగా సేల్ అయిపోతాయి. అండ్ దాంతోపాటు ఫ్రెష్నెస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో అందుకోసం కొన్ని స్నాక్స్ ఇలాంటివి అన్నీ కూడా తీసుకొని ఇంకా మేమైతే వచ్చేసాము. సో ఇదే అనమాట మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. అండ్ ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాం. మా టోషిత్ అయితే వచ్చాడు. చాలా రోజుల తర్వాత వచ్చామన్నమాట. ఈ మధ్య గ్యాప్ వచ్చేసింది. ఒకప్పుడైతే కొంచెం అట్లీస్ట్ మంత్లీ ట్వైస్ అలానే వచ్చేవాళ్ళం. సో చాలా రోజులు అయిందని చెప్పేసి ఫైనల్లీ ఇక్కడికైతే వచ్చి కాసేపు మేము ఒక సాయంత్రం దాకా ఉన్నామన్నమాట. మళ్ళీ ఎందుకంటే హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోవాలి. ఒక్కోసారి అయితే మేము నైట్ కూడా స్టే చేస్తూ ఉంటాము. చాలాసార్లు స్టే చేసాము. ఒకసారి ఏంటి చాలాసార్లు చేసాము. కాకపోతే ఏంటంటే ఇంకెప్పుడు కూడా అప్పుడు పెద్ద vlogs తీయలేదు.
ఇంకా
రాగానే ఫస్ట్ అయితే కాళ్ళు అయితే కడిగేసుకున్నాడు. టోషిత్ కూడా కాళ్ళు కడుక్కోవడంలో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఇక్కడనే కాదు ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా వాడు కూడా అమ్మా అని చెప్పేసి అడుగుతాడు అనమాట వాటర్ అని చెప్పి. అండ్ ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇల్లు విషయానికి వస్తే ఎవరో ఒకరు పెద్దవాళ్ళు కానీ ఎవరో ఒకరు ఆ చుట్టుపక్కల ఎవరో ఒకరు వస్తూ ఉంటారనమాట. మంచి విలేజ్ వైబ్స్ అయితే ఖచ్చితంగా కనిపిస్తాయి. సో మేము వెళ్ళేసరికి మా అత్తయ్య గారు అయితే వంట చేసేసారనమాట. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 11:20 అయిపోయింది. పొద్దున్నే వెళ్ళిపోదాం అని అనుకున్నాం. యాక్చువల్లీ షాపింగ్ కూడా ఉంది ఆ రోజు, కానీ షాపింగ్ కూడా మేము తర్వాత చేద్దాంలే మళ్ళీ లేట్ అయిపోద్ది అనుకున్నాం. కానీ ఎంత తొందరగా లేచి అన్ని తొందరగా చేసుకున్నా కూడా ఫైనల్లీ అక్కడైతే వెళ్ళేసరికి 11:20 అయిపోయింది. సో మా అత్తయ్య గారు అయితే ఈలోపు మొత్తం కర్రీస్ అయితే ప్రిపేర్ చేసేసారనమాట. సో ఏమేమి చేస్తాను మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ చుట్టుపక్కల వాతావరణం అయితే చాలా బాగుంటుంది. లైక్ మొత్తం ఫుల్ చెట్లు, తర్వాత పక్కనే చిన్న కాలువ ఉంటుంది. సో ప్లెజెంట్ఫుల్గా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది మొత్తం వాతావరణం, గాలి కూడా బాగుంటుంది. మ్యాక్సిమం వచ్చామంటే ఇక్కడ బయట మంచిగా మడత మంచం వేసుకొని కూర్చుండిపోతాము. ఇంకా కొంచెం వేడిగా ఉందని చెప్పి ఇప్పుడు కూలర్ పెట్టుకున్నాం, కానీ యూజువల్లీ గాలి అయితే బాగా వస్తుంది అనమాట. ఇంకా రాగానే మా అత్తయ్య అయితే టోషుబాబు కొంచెం స్నాక్స్ అయితే పెట్టారు. మా హస్బెండ్ అయితే టీ తాగుతున్నారు. నేనైతే ఇంక టైం దాటిపోయింది కాబట్టి టీ అయితే మనం తాగం. కేవలం మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. ఈవినింగ్ కన్నా మార్నింగ్ అయితే కొంచెం అట్లీస్ట్ చిన్న కప్ అన్న తాగుతాను అనమాట, అలా అలవాటు అయిపోయింది. అండ్ ఇంకా తర్వాత వచ్చి పకోడీ అవన్నీ కూడా పెట్టారు. కానీ ఇప్పుడు ఇవన్నీ తింటే మళ్ళీ అన్నం తినమని చెప్పేసి పెద్ద నేనైతే ఎక్కువ తినలేదు. చాలామంది ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే భయపడుతూ ఉంటారు. బట్ నాకు అలా ఏముండదు. ఎందుకంటే వెళ్ళామంటే పని చేయాలా, తర్వాత చేయకపోతే ఏమన్నా అనుకుంటారా, ఇలా ఏమి ఉండదనమాట. మా అత్తయ్య గారు నన్ను చేయనివ్వరు. ఒకవేళ నేను చేస్తానని అస్సలు ఒప్పుకోరనమాట. మాకు పెళ్ళై దగ్గర దగ్గర 10 years అవ్వొస్తుంది. ఇప్పుడు దాకా మా మామయ్య గారు కానీ అత్తయ్య గారు కానీ ఏ పని వద్దంటారు. నేను ఎంత బలవంతంగా చేస్తానన్నా ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్క పని కూడా చేయనివ్వరు అనమాట. అలాగే నేను కూడా మా అత్తయ్య వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు సేమ్ ఒక్క పని కూడా మా అత్తయ్య వాళ్ళు చేయనివ్వను. Because వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడు మంచిగా రెస్ట్ తీసుకుని హ్యాపీగా టోషుబాబుతో ఆడుకోవాలని నేను అనుకుంటాను. మా అత్తయ్యలు కూడా పాపం సేమ్ అదే విధంగా అనుకుంటారనమాట. ఇంకా టోషిత్ వచ్చిన తర్వాత ఫస్ట్ మనవడు కదా, సో పెద్ద అల్లుడు సారీ పెద్ద కొడుకు కాబట్టి పెద్ద మనవడు అనమాట వీడే ఫస్ట్. మిగతా ఇద్దరు మరుదులకి మ్యారేజ్ అయితే అవ్వలేదు కాబట్టి ఇంకా మేమే ఫస్ట్. దానివల్ల టోషిత్ బాబుని చాలా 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 గారంగా చాలా ప్రేమగా చూస్తారు మా అత్తయ్యలు. అండ్ ఇక్కడ ఏంటంటే బొంతకోడి తెలుసు కదా, మా అత్తయ్యలు ఎక్కువ బొంతకోడి తింటూ ఉంటారు. సో అదే మంచిది, కాకపోతే మనకి ఎక్కదంతే. సో ఏంటంటే ఆ బొంత కోడి కాళ్ళు అనేది ఈ విధంగా కర్రీ లైక్ మొత్తం దగ్గరగా ఉప్పు కారం అన్నీ వేసి ఆగలిచ్చేసారనమాట. సో ఇవన్నీ ఏంటంటే మా హస్బెండ్, మా మావయ్యలు, మరదలు తింటారు. అండ్ దాంతోపాటు ఈరోజు జన అంటే చేపల కర్రీ, తర్వాత వచ్చేసి chicken కర్రీ, ఇంకా చూసారు కదా బొంతకోడి కాలు అవన్నీ కూడా చేశారనమాట. మనం వాటన్నిటిలో చేపల పులుసు ఒకటిను తర్వాత chicken కర్రీ వేసుకున్నాము. అండ్ టోషి బాబుకి అయితే ఆల్రెడీ నేను అన్నం తినిపించేశాను, కొంచెం మంచిగా చారు పెట్టి chicken వేసి మంచిగా తినిపించేసాను అనమాట. సో ఇంకా అత్తయ్య ఏంటంటే ఇంకా మాకైతే ఇక్కడ వడ్డిచ్చేస్తున్నారు ఇద్దరికి. మంచిగా టీవీ పెట్టుకొని టోషి బాబు మంచం మీద కూర్చొని హాయిగా ఆరామ్సే తింటున్నారు. మీకు ఇక్కడ టీవీ తర్వాత ఈ చుట్టుపక్కల ఇదంతా కూడా చూస్తే మీకు ఏమనిపించిందో చెప్పండి. నాకైతే చాలా ప్లెజెంట్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. మొత్తం కూడా విలేజ్ వైబ్స్ కనిపిస్తాయి కదా. ఎప్పుడు సిటీ లైఫే కాకుండా ఇలాగ అప్పుడప్పుడు ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకొచ్చామంటే ఇంకే పని ఉండదు కాబట్టి ఆరామ్సే కూర్చొని మొత్తం అంతా సోదేసుకుంటాం నేను, హస్బెండ్, అత్తయ్య వాళ్ళు. ఇంక మా హస్బెండ్ ఇంకా తను తిరుగుతూ ఉంటారు కానీ నేనైతే ఇంక మా అత్తయ్యతోనే చాలా ముచ్చట్లు వేస్తాను అనమాట. అండ్ టోషిత్ గురించి కానీ ఇంటి వాటి కోసం కానీ ఇంకా అలాగే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాము. ఈ ఈ విధంగా మా డేని అయితే ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఈవినింగ్ దాకా గడిపాము. అండ్ ఇంకా దాని తర్వాత వెళ్ళాలి తప్పదు కదా, because husband duty పరంగా. అండ్ ఈలోపు వచ్చి మా టోషు బాబు అయితే, వాళ్ళ రాజు బాబు అయితే ఫుల్గా ఆడుకున్నాడు. అండ్ ఇంక ఇక్కడ అంతా కూడా వాళ్ళందరికీ ఫ్లయింగ్ కిస్లు ఇచ్చేసి వాళ్ళని వెళ్ళేటప్పుడు కాసేపు ఆడిచ్చి, అంటే బండి దిగడు అనమాట, ఇంకా దూరం నుంచి అలా మురిపించేస్తాడు. ఇంకా అవంతా కూడా అయిపోయిన తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయాము ఇంటికి. అండ్ ఇదనమాట vlog. మీ అందరికీ కూడా ఈ vlog ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అండ్ దాంతోపాటు ఇలాంటి vlogs మరిన్ని కావాల్సితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ అనేది ఆన్ చేసుకొని. And thank you so much for watching till the end. And love you guys. Bye, take care, see you soon.